హలో అండి, ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి నాటుకోడి తయారీ కోసం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఈ చికెన్ని బాగా కలపండి ముక్కలకు పట్టేదాకా. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించి, ఈ ఉడికిస్తూ ఉండగా అందులో నుంచి నీరు బయటకు వచ్చే టైంలో అందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ని మళ్ళా మొత్తం కలిసేలాగా కలపండి. మళ్ళీ ఈ చికెన్ని ఒక అరగంట నుంచి గంట సేపు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. ఎందుకంటే నాటుకోడి మాంసం గట్టిగా ఉంటుంది కదా, అందుకని మనం హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇక ఇప్పుడు ఇది గుడ్ల సీర అంటాం కదా, దీన్ని తీసుకొని విడిగా పెట్టుకొని కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని చికెన్ ఉడికే టైంలో వేయాలి. ఇది చూడండి గుడ్లు ఎలా ఉండి ముందే వేస్తే ఇవన్నీ కారిపోతాయి అన్నమాట. అందుకని చికెన్ ఒక 10 నిమిషాలు ఉడికి అందులోంచి వాటర్ బయటకు వచ్చినాక చూడండి ఎంత వాటర్ వచ్చింది. ఇది మనం పోసిన వాటర్ ఏం కాదు, ఆ చికెన్లో నుండే వస్తుంది. అదే వాటర్తోనే ఆ చికెన్ బాగా ఉడికిస్తే చికెన్ అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉడికి వాటర్ వచ్చే టైంలో ఈ ముక్కలు కొద్దిగా పక్కకు తప్పించి మనం ఇందా తీసుకున్న గుడ్ల సేరు, ఈ గుడ్ల సేరును ఇప్పుడు ఈ నీళ్ళల్లో వదలండి. ఇలా ఇందులో వేసిన తర్వాత వీటిని కదపొద్దు, ఇలానే ఉంచేసి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే అవి చక్కగా గుడ్డు అనేది బాగా ఉడికి ఇందులో ఉన్న ఉప్పు అనేది దానికి పట్టి మనం తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి ఒకసారి చూపిస్తాను ఆ గుడ్లు అనేవి ఎంత చక్కగా ఉడికినాయో. ఈ గుడ్లు అనేవి మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా. ఇది గుడ్ల సేరు అని ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇలా ఈ చికెన్ని బాగా ఉడికేదాకా ఉంచి మధ్య మధ్యలో చూసుకుంటూ తిప్పుతా ఈ చికెన్ని బాగా ఉడికించండి. ఎందుకంటే స్కిన్తో ఉంటుంది కదా నాటుకోడి, స్కిన్ కూడా బాగా ఉడకాలి. ఇలా ఉడికించి పక్కన ఉంచుకొని ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, తర్వాత పొడి మసాలా కోసం ధనియాలు, గసాలు, కొంచెం ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి, చెక్క లవంగాలు. చెక్క లవంగాలు నాటుకోడి పులుసుకి కొంచెం ఘాటు కావాలి కాబట్టి ఎక్కువే తీసుకున్నాను. ఇక కారం కూడా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టి అందులో ఈ సన్నగా తరుక్కున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసి దోరగా వేయించండి. అంటే అవి నల్లగా మాడకుండా గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేయండి, హైలో పెడితే మాడిపోతాయి. ఇలా చూడండి కలర్ మారేటానికి కొంచెం ఇలా పక్కకు అనుకొని ముందుగా తీసి పెట్టుకున్న చెక్క లవంగాలు దరిదాపు ఒక 9 నుంచి 10 లవంగాలు తీసుకున్నాను. ఒక అంగుళం పైనే ఉన్న చెక్కను తీసుకుని వీటిని కూడా ఇలా దోరగా వేయించండి. ఇంకా తర్వాత ధనియాలు గసాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేయించుకుందాం. కొంచెం పచ్చి వాసన పోయేదాకా. గసాలు ఎప్పుడు కూడా చివర్లోనే వేస్తారు, ఎందుకంటే గసాలు తొందరగా మాడిపోతాయి. ఇలా ఎక్కువ వేడి ఉంది కాబట్టి రెండింటిని కలిపి వేసాను. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టండి. ఒక మూతలు ఆరబెట్టుకోండి. వేడి మీద మిక్సీ వేస్తే మూత పైకి తన్నేస్తుంది. అందుకని వీటిని బాగా చల్లారనివ్వండి. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి సరిపడా నూనె పోసి అందులో ముందుగా మిక్సీ పట్టుకున్న కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన పెద్ద ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని వేసి ఇలా వేయించండి. ఒక 5 నిమిషాలు వేగుతూ ఉండగా ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయల్ని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించండి. అంటే ఇలా మరీ మాడిపోకుండా ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయేదాకా వేయిస్తూనే ఉండండి. మధ్యలో మనం అలా వదిలిపెడితే అడుగు అంటుతుంది, మాడిపోద్ది అనమాట ఉల్లిపాయ. అందుకని దీన్ని బాగా ఇలా వేయించుతూనే ఉండండి. ఇలా వేగి కొంచెం కలర్ మారుతుంది అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 గరిటెలు తీసుకున్నాను నేను. అంటే గుంట గంటతో 2 గంటలు తీసుకున్నాను. అంటే మనం మీరు వేసుకునే చికెన్ బట్టి నేనైతే సుమారు 2 కేజీల దాకా తీసుకున్నాను కాబట్టి నేను 2 గుంట గంటలు వేసుకున్నాను. ఆల్రెడీ ఇందాక 2 స్పూన్లు ఉడికించేటప్పుడు వేసుకున్నాను కదా, మిగిలిన సరిపడా ఇప్పుడు వేసాను. దీన్ని కూడా వేసిన తర్వాత ఇలా బాగా వేయించండి. ఏ కూరకైనా కూడా తాలింపు అనేది బాగా ఉంటేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఈ అల్లం చిన్నుల్లిపాయ వాసన, ఉల్లిపాయ వాసన అన్నీ పోయేదాకా బాగా ఈ మసాలాని ఇలా కలుపుతూనే వేయించండి. మనకి బాగా వేగింది అనుకున్నప్పుడు దాని కలర్ మారిపోతుంది. ఇలా ఇది మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా కూడా బాగా మనం ఇలా కలుపుతూనే అన్ని వైపులా కలపండి, ఒక దగ్గర కాదు. మళ్ళీ అలా హైలో కూడా పెట్టొద్దు. హైలో పెడితే కూరలు పైన ఎగుతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. చూడండి కలర్ మారింది కదా. ఇలా వచ్చినప్పుడు ముందుగా ఉడికించుకుంటున్న చికెన్ని ఇప్పుడు ఈ తాలింపులో వేసేసేయండి. తాలింపులు ఇదిగో చూడండి, పక్కన ఈ చికెన్ ఉడుకుతున్నప్పుడు ఇందాక చాలా నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ దరిదాపు 3 వంతులు ఉడికిపోయినాయి. ఇక కొద్దిగా వాటర్ ఉండగా ఇప్పుడు ఈ తాలింపులోకి వేసేసి ఈ తాలింపు మొత్తాన్ని కూడా ముక్కలకు పట్టేలాగా మొత్తం కలిపేసేసేయండి. ఇంకా చికెన్లో కొద్ది వాటర్ కూడా వస్తుంది చూడండి, ఆ వాటర్ను కూడా వేసేసి చికెన్ అంతటిని తాలింపుతో బాగా కలిసిపోయేలాగా ఇలా మొత్తం కలిపేసేయండి. ఇలా కలిపి మళ్ళీ ఒక 10 నిమిషాలు చికెన్ని బాగా ఉడికించండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్లో మళ్ళీ వాటర్ చూడండి ఎన్ని వస్తాయో. అంటే ముక్క ఇంకా ఉడుకుతూనే ఉంటుంది అన్నమాట, అది బాగా గట్టిగా ఉంటుంది కదా. ఇలా బాగా ఉడికించి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకో 10 నిమిషాలు ఉడికి ఆ వాటర్ అంతా దగ్గరికి ఎగురుతూ అందులో ఉండ నూనె పైకి తేలుతూ ఉండే టైంలో తగినంత కారం వేయండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను.
అంటే మనం తీసుకున్న చికెన్ బట్టి మీరు తినే ఘాటుని బట్టి వేసుకోండి. నేనైతే నాటుకోడి అని చెప్పే కదా, నాటుకోడిలో మరి ఘాటు అనేది మంట ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేనైతే ఎక్కువ కారం వేసాను. ఒకసారి చూపిస్తా చూడండి, కలిపినాక కారం ఎంత ఉందో. కారం కూడా భలే కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా కారం అంతా వేసి ఒక 2-3 నిమిషాలు ఇలా కలపండి, ముక్కలకు బాగా పట్టి నూనె పైకి వచ్చే టైంలో. ఇప్పుడు మీకు ఎంత చారు అయితే అవసరం అనుకుంటున్నారో ఆ చారు బట్టి, చికెన్ బట్టి, మనం చారు తినేదాన్ని బట్టి, మేమైతే ఎక్కువ చారు ఇష్టపడతాం కాబట్టి చారుకి ఇన్ని వాటర్ పోసి మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు ఒక్కసారి ఎంత ఉప్పు కారం అని సరిపోయిన లేదో ఒక్కసారి చూసుకోండి. చూసి ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు పావు గంట సేపు బాగా ఉడకనివ్వండి. ఉడికితే ఇందులో మసాలాలు ఉప్పు అన్నీ దానికి బాగా ముక్కకి పట్టుకుంటాయి. ఇప్పుడు కారం వేసాం కదా, పచ్చి వాసన కూడా పోయేదాకా ఇలా బాగా ఉడికించి, ఇక నూనె చూడండి ఇలా పైకి తేలుతుందంటే కూర దరిదాపు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడి మసాలాను కూడా వేసేసి ఒక్కసారి కూర అంతా కలిసేలాగా మసాలా బాగా కలుపుకోండి. కలిపి మళ్ళీ ఒక 10 నుంచి 15 నిమిషాల సేపు కూరను ఉడకనివ్వండి. ఇలా ఉడకనిస్తే మళ్ళీ ఈ మసాలా కూడా ముక్కలో పట్టుకుంటుంది. ఇక ఒక 10 నుంచి 15 నిమిషాలు అయ్యేసరికి కూర చిక్కబడింది అనమాట. అంటే కూర దగ్గరకు వచ్చేసి ఇక రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ టైంలో కొత్తిమీర వేసేసి దించేసేయండి ఒకసారి కలిపి. అంతేనండి, నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువగా ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు, నోరు బాగున్నప్పుడు ఎక్కువ మంది ఈ నాటుకోడి కోళ్ళు ఉన్న వాళ్ళు ఇలా నాటుకోడిని ఇలా చారుగా పెట్టి తింటారు. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకసారి నేను చేసిన కూరని ప్లేట్లు ఉట్టి ప్లేట్లు వేసి చూపిస్తే చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. మరి ఈ చారుని మీరు కూడా వేడి వేడి అన్నంలో వేసుకొని ఇలా ఎక్కువ చారుతో ముక్కల కన్నా చారే ఇష్టపడతారు. మరి ఒకసారి ఇలా వేసుకొని తిని చూడండి.